మే ఐదు యోహాను సువార్త పదవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనములు. నిజమైన క్రైస్తవులను గురించిన విశిష్టమైన పఠము గురించి మరో విషయాన్ని ఇక్కడ మనం ఈ వచనాల్లో చూస్తాం. నిజమైన కాపరి స్వరాన్ని విని ఆయన స్వరాన్ని ఎరిగి ఉన్న గొర్రెలుగా అన్యుల స్వరము అవి ఎరుగవు గనుక అన్యుని ఎంతమాత్రమును వెంబడింపక వాని యొద్ద నుండి పారిపోవు గొర్రెలుగా ప్రభువు వారిని వర్ణించాడు. ఈ పదాల్లో నేర్పించబడ్డ విషయం చాలా ఆసక్తికరంగా ఉండొచ్చు. అది లోకానికి వెర్రితనంగా ఉండొచ్చు. నిజమైన అనేక మంది విశ్వాసుల్లో ఒక ఆత్మీయ అంతర్బుద్ధి ఉంటుంది గనుక సాధారణంగా వారు నిజమైన బోధకు అబద్ధ బోధకు మధ్య వ్యత్యాసాన్ని గుర్తించగలరు. భక్తిపరమైన ఉపదేశాలను వారు వినినప్పుడు ఇది తప్పు అని వారిలో ఉన్నది ఏదో వారికి చెబుతుంది. యేసులో ఉన్న నిజమైన బోధను వారు విన్నప్పుడు అది సరి అయిన బోధ అని ప్రతిస్పందించేలా ఏదో వారి హృదయాల్లో ఉంది. సేవకునికి సేవకునికి మధ్య, ప్రసంగానికి ప్రసంగానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని లోకపరమైన నిర్లక్ష్యం గల వ్యక్తి గ్రహించలేడు. ఒక సాధారణ నియమంగా క్రీస్తుకు చెందిన అతి నిరుపేద అయిన గొర్రె కూడా కొన్నిసార్లు ఎందుకో వివరించలేకపోయినా వ్యత్యాసంగా ఉన్న విషయాలను గమనించగలదు. ఈ ఆత్మీయ అంతర్బుద్ధిని తృణీకరించకుండా జాగ్రత్త పడదాం. విక్రించే లోకం ఏమి చెప్పినా సరే ఇది పరిశుద్ధాత్మ అంతరంగంలో నివసించువాని ఒక విశిష్టత. దీని గురించే పరిశుద్ధ యోహాను ప్రత్యేకంగా ప్రస్తావించి ఇలా చెప్పాడు: అయితే మీరు పరిశుద్ధిని వలన అభిషేకము పొందినవారు గనుక సమస్తమును ఎరుగుదురు. యోహాను రాసిన మొదటి పత్రిక రెండు ఇరవై. మనం అబద్ధ కాపరుల ప్రభావం నుండి తప్పించబడేలా దానికోసం అనుదినము ప్రార్థించాలి. చేదుకు తీపిదనానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గుర్తించే శక్తిని కోల్పోవడం శరీర రోగాల్లో అతి దారుణమైన లక్షణం. ధర్మశాస్త్రానికి సువార్తకు మధ్య, సత్యానికి అబద్ధానికి మధ్య, ప్రొటెస్టెంటిజంకు పోపు వ్యవస్థకు మధ్య, క్రీస్తు సిద్ధాంతానికి మనిషి సిద్ధాంతానికి మధ్య వ్యత్యాసాన్ని గుర్తించలేకపోతున్నామంటే మనం నిజానికి ఇంకా హృదయంలో మృతులంగా ఉన్నట్లు. గనుక మనం మారు మనసు పొందాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో వ్రాయబడినట్లు క్రైస్తవుడు ఆనందించే సువార్తనే ఇతరులు ఎగతాళి చేసి తిరస్కరిస్తారు.